నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఒక కీలక పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరి ఈ కేసుకు సంబంధించి మరి మొదటి నుంచి కూడా అనేక అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి నిన్న సుప్రీంకోర్టులో ఊహించని షాక్ తగిలిందా అంటే, జరిగినటువంటి పరిణామాల్ని చూస్తే మాత్రం ఎస్ అవినాష్ రెడ్డికి మాత్రం ఉచ్చు బిగుస్తా ఉంది ఈ కేసులో అనేటువంటిది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది అనేటువంటిది న్యాయ నిపుణుల తాలూకు అభిప్రాయం. మరి ఏమిటి సుప్రీంకోర్టులో వైఎస్ అవినాష్ రెడ్డికి తగిలినటువంటి షాక్ అని చూస్తే, ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి కేసులో మరి గడిచిన ఐదేళ్లగా ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఎక్కడైనా ఆ కేసు ముందుకు సాగిందా అంటే ముందుకు సాగినటువంటి పరిస్థితులు లేవు. ఒకవైపున ప్రభుత్వం ఆనాడు సిట్ను ఏర్పాటు చేశాము, మేము విచారణ జరిపిస్తున్నాము అని చెప్పినప్పటికీ ఆ కేసులో ఎక్కడ పురోగతి ఉండకపోవటం, ఆ సిట్ పైనే అనుమానాలు వ్యక్తం చేసినటువంటి వివేకానందరెడ్డి గారి కుమార్తె YS Sunitha Reddy గారు మరి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆ కేసుని సిబిఐకి బదలాయించాలని, సిబిఐ చేత విచారణ జరిపించాలి అని చెప్పి కోరారు. మరి ఈ క్రమంలో అప్పటి వరకు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నటువంటి వైసీపీ నేతలు ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వెనకాతలున్నది ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆనాటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారు, అలాగా బీటెక్ రవి గారు అని చెప్పి వారే ఈ హత్య చేశారు అంటూ తమకు చెందినటువంటి సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ నారాసుర రక్త చరిత్ర అంటూ పెద్ద ఎత్తున తప్పుడు కథనాలు ప్రచురించారు. కానీ ఎప్పుడైతే సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టును ఆశ్రయించి సిబిఐ ద్వారా విచారణ జరిపించాలి అని చెప్పేసి అని కోరారో, సిబిఐకి సుప్రీంకోర్టు కూడా ఈ కేసుని అప్పజెప్పడం, మరి సిబిఐ విచారణలో బయటకు వచ్చినటువంటి సంచలన విషయాలు ఏమిటి అంటే, మరి సాక్షి ఛానల్లో కావచ్చు, సాక్షి పత్రికలో కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేసినటువంటి ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కేవలం ఆరోపణలు మాత్రమే, అవన్నీ కూడా అబద్ధాలు మాత్రమే, అసత్యాల్ని మాత్రమే ప్రచారం చేశారు. నారాసుర రక్త చరిత్ర అని రాశారు. కానీ అసలు వాస్తవం ఏమిటి, దాని వెనకాతల ఉన్నది ఎవరు అంటే జగనాసుర హస్తం ఉంది అనేటువంటిది మరి తేలకనే తేలింది సిబిఐ విచారణ చేస్తున్నటువంటి క్రమంలో. సిబిఐ విచారణలో మరి ఎవరెవరి పేర్లు వచ్చినాయి, ప్రస్తుతం వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎవరెవరు అరెస్ట్ అయి ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు, ఆయన తమ్ముడు అయినటువంటి Ys Avinash Reddy, మరి అవినాష్ రెడ్డి తండ్రి వైఎస్ భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, గంగిరెడ్డి, అలాగే దస్తగిరి, ఈ రకంగా మొత్తం ఎనిమిది మంది వరకు అరెస్ట్ అయ్యారు. ఇందులో కొంతమంది చనిపోయినటువంటి పరిస్థితి, మిగతా వారంతా కూడా దాదాపుగా కొంతమంది అయితే గనక జ్యుడిషియల్ రిమాండ్ లో ఉండగా ఇంకొంతమంది బెయిల్ పైన అవినాష్ రెడ్డితో సహా కొంతమంది అయితే బెయిళ్ల పైన బయటకు వచ్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే అర్థమైపోతా ఉంది నారాసుర రక్త చరిత్ర అంటూ ఏదైతే ఆనాడు తప్పుడు కథనాలు ప్రచురించి ఏ రకంగా ప్రజల్ని నమ్మించేటువంటి కుట్రలు పన్నారు, అవన్నీ కూడా సిబిఐ విచారణలో తేటతెల్లమైనటువంటి పరిస్థితి. అయితే ఈ కేసులో సునీతారెడ్డి గారు సిబిఐ విచారణ జరగాలని కోరినటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సిబిఐ విచారణ ఏ రకంగా జరిగింది, ఎక్కడైనా ముందుకు సాగినటువంటి పరిస్థితులు ఉన్నాయా, ప్రభుత్వం ఎక్కడైనా సహకరించినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి తనకు ఉన్నటువంటి అధికారం మొత్తాన్ని కూడా అడ్డేసి ఏకంగా సిబిఐని కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితులు, సిబిఐని తమ దర్యాప్తు, తమ విచారణ ఏదైతే ఉంటుందో ఆ విచారణని కూడా సజావుగా చేసుకోనివ్వలేనటువంటి పరిస్థితులు ఏర్పరిచారు. ఒకానొక సందర్భంలో ఏదైతే వైఎస్ అవినాష్ రెడ్డిని కలిసేందుకు ఏదైతే విశ్వభారతి హాస్పిటల్, కర్నూలులో ఉన్నటువంటి విశ్వభారతి హాస్పిటల్ దగ్గరికి సిబిఐ అధికారులు వెళ్తే మరి కర్నూలు జిల్లా పోలీసులు అక్కడ సాక్షాత్తు ఎస్పీఏ సిబిఐ అధికారులకి అవినాష్ రెడ్డికి మధ్యన కొన్ని వందల మంది వైసీపీ గూండాలు ఉంటే తమకి పోలీసులు కూడా సహకరించాలి అని చెప్పి సిబిఐ అధికారులు పోలీసుల్ని కలిస్తే ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి మేము ఏ రకమైనటువంటి సహాయం చేయలేము అని చెప్పి పోలీసులు ఏదైతే జాతీయ దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐకి సహకరించలేదు అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రకంగా ఈ కేసుని ఈ కేసు విచారణ ముందుకు సాగనీయకుండా ఎలాంటి అడ్డంకులు సృష్టించారు అనేటువంటిది కూడా చూడొచ్చు. ఇక అదే సమయంలో చూస్తే వైఎస్ వివేకానందరెడ్డి గారి మాజీ పిఏ అయిన కృష్ణారెడ్డిని ఆయన తోటే ఏకంగా సిబిఐ అధికారుల పైన ఏదైతే నిష్పాక్షికంగా పనిచేస్తా ఉన్నారు, చాలా వేగంగా ఈ కేసులో దర్యాప్తు ముమ్మరం చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఆనాటి సిబిఐ ఎస్పీ పైన కూడా, రామ్ సింగ్ పైన కూడా కృష్ణారెడ్డి చేత కేసులు పెట్టించినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఇవన్నీ కూడా ఏమిటి అంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో విచారణ ముందుకు సాగకూడదు, విచారణ ముందుకు సాగితే మరి అది అవినాష్ రెడ్డికి ఉచ్చు బిగిసేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీని వెనకాతల మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉందనో లేదు భారతీ రెడ్డి గారి ప్రమేయం ఉందనో వీళ్ళ ఆదేశాలు వీళ్ళందరూ కూడా కుట్ర పన్నే వివేకానందరెడ్డి గారిని హత్య చేయించారు అనేటువంటి అంశాలు బయటపడతాయనుకున్నారో మరి ఏం భయమో తెలియదు. కానీ ఆనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఎక్కడా వివేకానందరెడ్డి గారి హత్య కేసులో విచారణ అనేటువంటిది ముందుకు సాగనీయకుండా ఏ మేరకు అడ్డంకులు సృష్టించవచ్చో ఆ మేరకు అడ్డంకులు సృష్టించుకుంటూ వచ్చారు. మరి అయితే సునీతారెడ్డి గారు మాత్రం మొదటి నుంచి తన తండ్రి చావుకి సంబంధించి ఎవరైతే సూత్రధారులు ఉన్నారో, ఎవరైతే పాత్రధారులు ఉన్నారో అసలు దాని వెనక ఉన్నటువంటి కుట్రకోణం ఏమిటో తెలియాలి అని చెప్పి ఒంటరి పోరాటం చేస్తూ వచ్చారు. ఆ సమయంలో కూడా ఆవిడ పైన కూడా కేసులు పెట్టించారు. చూస్తే ఒకానొక సందర్భం మొదట ఏమో నారాసుర రక్త చరిత్ర అంటూ ప్రచారం చేశారు. ఆ తర్వాత సునీతారెడ్డి గారు, ఆమె భర్త నారెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసి ఆస్తి కోసం వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించారని చెప్పి ఆ ప్రచారాలు కూడా చేశారు. మరి ఎన్నికల సమయంలో షర్మిల గారు కూడా ఏ రకంగా అయితే సునీతారెడ్డి గారికి అలాగే వైఎస్ వివేకానంద రెడ్డి గారి సతీమణికి వాళ్ళ పక్షాన నిలబడి మరి ఈ రకంగా హంతకులకి మా అన్న టికెట్లు ఇస్తున్నాడు అని చెప్పేసి అని ఆయనకి ఓటు వేయొద్దు అంటూ ఆవిడ కూడా ప్రచారం చేస్తున్నటువంటి క్రమంలో ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడి ఏకంగా ఆవిడ రాజశేఖర్ రెడ్డికే పుట్టలేదు అనేటువంటి పోస్టులు కూడా సోషల్ మీడియాలో పెట్టి ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు. ఆవిడ పైన కూడా మానసికంగా ఆవిడ కృంగిపోయే విధంగా దాడులు చేసినటువంటి వైనాలు ఇవన్నీ కూడా ఏమిటి అంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో విచారణ ముందుకు సాగకూడదు, ఎవరు కూడా దానిపైన విచారణ కోసం పోరాటం చేయకూడదు, వాళ్ళని అడ్డుకోవాలి అనేటువంటి కోణంలోనే ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకొని మిగతా వాళ్ళంతా కూడా పోలీసులని, ఎందుకంటే వ్యవస్థల నాడు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి విచారణ ముందుకు సాగనీయనటువంటి పరిస్థితులు. అయితే సునీతారెడ్డి గారు మాత్రం ఎక్కడ తన పోరాటాన్ని ఆపినటువంటి పరిస్థితులు లేవు. ఈ క్రమంలోనే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, హోంమంత్రి అనితా గారిని కూడా కలిసి మరి ఏదైతే తనకి న్యాయం చేయాలి, తన తండ్రి చావు అంటే ఏదైతే ఆ హత్య ఉందో ఆ హత్య వెనకాతలు ఉన్నటువంటి కుట్ర కోణాన్ని దర్యాప్తు చేసి ఏదో ఒక రకంగా అందులో దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు, హోంమంత్రి గారు కూడా ఏదైతే పూర్తిగా సునీతకి న్యాయం చేసే దిశగా చర్యలు తీసుకుంటాము అని భరోసా ఇచ్చారు. ఇక ఈ క్రమంలోనే తాజాగా మరి హైదరాబాద్ నుంచి వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది కడపకి కూడా బదిలీ అయినటువంటి క్రమం. మరి అదే సమయంలో చూస్తే పోయిన నెల పద్నాలుగో తారీఖున అంటే అక్టోబర్ పద్నాలుగో తారీఖున అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ ని రద్దు చేయాలి అంటూ కూడా సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేయడం, అది తాజాగా సుప్రీంకోర్టు ధర్మాసనం ముందుకు విచారణకు వచ్చినటువంటి క్రమంలో మరి సునీతారెడ్డి గారి తరఫున సీనియర్ కౌన్సిల్ గా ఉన్నటువంటి సిద్ధార్థ లూథ్రా గారు వాదనలు వినిపించారు. పూర్తిగా ఈ కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఆయన చెప్పారు. ఈ కేసులో ఏ రకంగా అయితే సిబిఐ అధికారుల్నే విచారణని అడ్డుకునే విధంగా విచారణ దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి రామ్ సింగ్ గారి పైన కేసులు పెట్టినటువంటి ఉదంతాలు కావచ్చు, లేదంటే ఈ కేసులో ఏ రకంగా కర్నూలులో అవినాష్ రెడ్డిని విచారణకు పిలిచేందుకు నోటీసులు ఇవ్వడానికి వెళ్తే మరి ఏ రకంగా ఆనాటి పోలీసులు సహకరించకపోగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు ఉండి మరి ఆనాటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అండదండలు చూసుకుని ఏ రకంగా అడ్డంకులు సృష్టించారు, ఎలాగ విచారణకి ఎక్కడ సహకరించినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా న్యాయస్థానానికి వివరించినటువంటి పరిస్థితి. అదే సమయంలో చైతన్యారెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఈ ఎనిమిది మంది ఏ వన్ నుంచి ఏ ఎయిట్ గా ఎవరైతే అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళల్లో ఒకరైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడైన చైతన్యారెడ్డి ఒక డాక్టర్ గా ఉంటూ ఎలాంటి అధికారాలు లేకపోయినా కూడా జైలుకు వెళ్లి దస్తగిరి అనేటువంటి వ్యక్తిని ఏ రకంగా ప్రలోభ పెట్టే విధంగా అంటే సాక్ష్యాలను తారుమారు చేసేటువంటి కుట్రలకి ఏ రకంగా పాల్పడ్డారు, ఒక రకంగా దస్తగిరి అప్రూవర్ గా మారినటువంటి వ్యక్తికి డబ్బులు ఎరచూపి తనని ప్రలోభ పెట్టేటువంటి ప్రయత్నాలు చేయడం కావచ్చు, లేదు అంటే తనని తన కుటుంబాన్ని కూడా హతమారుస్తాము అని చెప్పేసి అని భయభ్రాంతులకు గురి చేయడం కావచ్చు, అలాగే అప్రూవర్ కుటుంబ సభ్యులపైన దాడి చేసినటువంటి ఉదంతాలు కావచ్చు. మరి ఈ క్రమంలో అవినాష్ రెడ్డికి అక్కడ ఎంపీగా ఉంటూ ఏ రకమైనటువంటి బలం ఉంది, మరి ఆ అధికార బలాన్ని వినియోగించుకుని ఏ రకంగా అక్కడ సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా సీనియర్ కౌన్సిల్ గా ఉన్నటువంటి సిద్ధార్థ్ లూథ్రా గారు ధర్మాసనానికి తెలియజేయడం, మరి ధర్మాసనం కూడా పూర్తిగా వాదనలు విన్న తర్వాత మరి ఏదైతే చైతన్య రెడ్డి దస్తగిరి జైల్లో ఉన్నటువంటి సమయంలో మరి సెంట్రల్ జైలుకి ఒక డాక్టర్ గా వెళ్ళి తాను వైద్య పరీక్షలు చేస్తా చేసేందుకు వచ్చాను అని చెప్పి ఆయన అక్కడ దస్తగిరి తోటి ఇరవై కోట్ల రూపాయలకి బేరాలు మాట్లాడినటువంటి అంశం ఉందో, మరి అదే చైతన్య రెడ్డి విషయంలో ఆయన ఏమైనా ప్రభుత్వానికి సంబంధించినటువంటి వైద్యుడా, ఏ రకంగా జైలుకు వెళ్లారు అనేటువంటి అంశాన్ని కూడా ప్రశ్నించారు. మరి ఈ కేసుల్లో ముందస్తు బెయిల్ పొందినటువంటి అవినాష్ రెడ్డికి అలాగే ఏదైతే చైతన్య రెడ్డికి కూడా నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. అదే సమయంలో ఏదైతే ఈ రామ్ సింగ్ అనేటువంటి సిబిఐ దర్యాప్తు అధికారి ఆనాటి ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి పైన మరి వివేకానంద రెడ్డి గారి మాజీ పిఏ కృష్ణారెడ్డి కేసు నమోదు చేయడం, దానిపైన తాజాగా పోలీసులు కూడా ఆయన్ని విచారణ చేస్తూ ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకున్నటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని కూడా దర్యాప్తు అధికారిపైనే కేసులు పెట్టి విచారణ అడ్డుకునేటువంటి కుట్రలు చేశారు అంటూ సిద్ధార్థ లూథ్రా గారు నిన్న ధర్మాసనానికి తెలియచేయడం. మరి ఈ క్రమంలో కృష్ణారెడ్డికి కూడా నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం నోటీసులు జారీ చేసింది. అయితే ఇది ఫిబ్రవరి రెండో తారీఖు కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి కేసు విచారణకు రాబోతా ఉండగా అవినాష్ రెడ్డికి నోటీసులు ఇచ్చారు. అలాగే ఏదైతే గనక చైతన్యారెడ్డికి కూడా నోటీసులు ఇచ్చినటువంటి ధర్మాసనం ఈ కేసునైతే గనక వచ్చే ఏడాది మార్చి మాసానికి వాయిదా వేసింది. మరి మార్చి మాసంలో మొదలు కాబోయేటువంటి ఈ ఏదైతే విచారణ ఉండబోతా ఉందో మరి ఈ విచారణలోనే సునీతారెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో అవినాష్ రెడ్డికి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ని రద్దు చేయాలి, అతను సాక్షులని ఏదైతే గనక ప్రలోభ పెట్టడమో లేదంటే గనక సాక్షులని ప్రభావితం చేయడం, వాళ్ళని సాక్ష్యాలను కూడా తారుమారు చేసేటువంటి కుట్రలకి పాల్పడతా ఉన్నాడు. మరి ఈ క్రమంలో ఈ కేసులో ఉన్నటువంటి కుట్రకోణం బయటపడాలన్నా విచారణ సజావుగా సాగాలి అన్నా కూడా అవినాష్ రెడ్డికి ఉన్నటువంటి ముందస్తు బెయిల్ రద్దు చేసి అతన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఏదైతే కోరుతూ ఆవిడ వేసినటువంటి పిటిషన్ ఉందో ఈ పిటిషన్ పైన జరిగేటువంటి విచారణలో మరి అవినాష్ రెడ్డి, చైతన్యారెడ్డి కూడా న్యాయస్థానానికి హాజరు కావాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే సిబిఐ కూడా సిబిఐ విచారణకు కూడా వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మరి దీనిపైన ఖచ్చితంగా ఇప్పటికే దస్తగిరి కూడా ఉన్నాడు. దస్తగిరి తన వాంగ్మూలాన్ని కూడా గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి, తాను కూడా కేసులు పెట్టినటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా సీనియర్ కౌన్సిల్ సిద్ధార్థ లూథ్రా గారు ధర్మాసనానికి తెలియజేసినటువంటి క్రమంలో ఏదైతే పూర్తిగా వాదనలు విన్నటువంటి ధర్మాసనం మరి అదే సమయంలో సిద్ధార్థ లూథ్రా గారు కూడా ఏదైతే ఈ కేసుకు సంబంధించి ఏపీ ప్రభుత్వాన్ని కూడా ఇందులో ఇంప్లీడ్ చేయాలి, ఎందుకంటే ప్రభుత్వం తరఫున కూడా విచారణ జరిగేటువంటి ఇది ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వాన్ని కూడా ఇందులో ఇంప్లీడ్ చేయాలి అంటూ కూడా ఆయన తన అభ్యర్థనని ధర్మాసనం ముందు పెట్టడంతో ధర్మాసనం కూడా వీటిపైన పూర్తి స్థాయి విచారణ అనేటువంటి చేపట్టిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వం తరఫున కూడా వాదనలు వినిపించేటువంటి ఆ క్రమంలో మరి అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ముందస్తు బెయిల్ రద్దుకే ఇటు సిబిఐ కానీ అటు ఏపీ ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి న్యాయవాదులు కానీ సునీతారెడ్డి గారి తరఫున ఉన్నటువంటి సీనియర్ కౌన్సిల్ సిద్ధార్థ లూథ్రా కూడా ఇప్పటికీ ఆయన కూడా అదే కోరుతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ అనేటువంటిది రద్దు అవ్వటం ఖాయం. అదే క్రమంలో ఏదైతే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డిని సిబిఐ అరెస్టు చేయటం, మరి ఆ విచారణలోనే ఖచ్చితంగా మరి దాని వెనకాతలు ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఏవైతే ఉన్నాయో అది మరి తాడేపల్లి ప్యాలెస్ పెద్దలా లేకపోతే ఎవరు అనేటువంటి అంశాలన్నీ కూడా అతి త్వరలోనే రాబోయేటువంటి మార్చి మాసంలో జరిగేటువంటి విచారణ తర్వాత చోటు చేసుకునేటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో అవినాష్ రెడ్డి అరెస్ట్ అతి త్వరలోనే ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.